KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
అన్నగారు కూకట్‌పల్లి ప్రాంతం గురించి అనుభవం ఉన్న వ్యక్తి. ఈ గుళ్ళ విషయంలో చెప్తే అన్నగారికి చాలా అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి వాళ్ళకు సూచనలు రెండు విషయాలు ఇవ్వవలసింది మా.
Thank you Nagaraju. ఈరోజు ద్వాదశ జ్యోతిర్లింగ దేవాలయ ఆలయ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ పెద్దలు నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రమేష్ గారికి, అదేవిధంగా కూకట్‌పల్లి నియోజకవర్గ సీనియర్ నాయకులు సేవి సతీష్ రెడ్డి గారికి, ప్రతాప్ రెడ్డి గారికి, అదేవిధంగా గొట్టుముక్కల వెంకట్ గారికి మిత్రుడు, ఏ బ్లాక్ అధ్యక్షుడు నాగిరెడ్డి గారికి, బి బ్లాక్ అధ్యక్షుడు తూము వేణు గారికి, అదేవిధంగా మా డివిజన్ అధ్యక్షులందరికీ, మా పుష్పక్క మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారికి, అదేవిధంగా మా మహిళా సోదరి ఏ బ్లాక్ అధ్యక్షుడు రమాదేవి, బి బ్లాక్ అధ్యక్షుడు సంధ్య గారికి, సీనియర్ కాంగ్రెస్ మహిళా నాయకురాలు, మహిళా డివిజన్ అధ్యక్షుడు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇక్కడ దేవాలయ కమిటీ ప్రమాణ స్వీకారం చేసిన కూకట్‌పల్లి వాసులు, భక్తులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మిత్రులారా. ఈరోజు 4 రోజుల నుంచి దేవాలయ కమిటీ ప్రమాణ స్వీకారం ఉంది. ఆ కమిటీ వాళ్ళు కలుస్తారు. మా తమ్ముడు నాగేశ్వరరావు గొట్టుముక్కలు వస్తున్నాడని అని చెప్పి మా గొట్టుముక్కలు ఎక్కడైనా ఫోన్ చేశాడు. ఎవరబ్బా నాకు తెలియని నాగేశ్వరరావు గొట్టుముక్కలు అని చెప్పి నేను ఎదురు చూస్తున్నా. వాడిని ఫోన్ చేసి బావా నేను బావా నా టెంట్ హౌస్ రాజు గారు అంటే, అరే బావా, అరే నువ్వు రాజు అన్న. ఎందుకంటే కూకట్‌పల్లి గ్రామంలో దాదాపు 1968 నుంచి మా చిన్నాయన శ్రీరంగం కృష్ణమాచార్య గారు రామాలయం కూకట్‌పల్లి 400 సంవత్సరాల చరిత్ర రామాలయం ప్రధాన అర్చకుడుగా మా చిన్నాయన శ్రీరంగం కృష్ణమాచార్యులు, మీకు అందరూ బొర్రపంతులు అంటే బాగా తెలుసు. ఆయన మా సొంత అక్క, నా తోడబుట్టిన అక్క, మీ మధుపంతులు వారు మా మేనల్లుడు మా మధుపంతులు. నేను కూడా దాదాపు 36 సంవత్సరాల నుంచి ఇక్కడే పెరిగి ఇక్కడే తిరిగా. ఈ దేవాలయానికి అనేక పర్యాయాలు వచ్చా. రామాలయంలో చిన్నప్పుడు అరుగుల మీద కూర్చొని పెరిగా. అక్కడే చిన్నప్పటి నుంచి ఉన్నా. ఇంకా ఆ చివరి దాకా కూడా, చివరి దశ కూడా కూకట్‌పల్లి ప్రాంతమే కాబట్టి ఏదేమైనా ఇలాంటి దేవాలయాల్లో ఇలాంటి కార్యక్రమాలు అయినందుకు చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటే చాలా ఆనందంగా సంతోషంగా అనిపిస్తుంది.
ఈరోజు దేవాలయ కమిటీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డా, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డా, రాజకీయాలు ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, మళ్ళీ కొత్త ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి. దేవాలయాలు, దేవాలయ కమిటీ నడిపించే పెద్దలు, ఇప్పుడు సూర్యారావు ఉన్నాడు, మా చిన్నప్పటి నుంచి నరసింహరావు, వడ్డేపల్లి నరసింహరావు అన్న, మా మాధవరం రామారావు పటేల్, మా చిన్నప్పటి నుంచి వాళ్ళంతా దేవాలయాలు, కృష్ణారావు పటేల్, వీళ్ళంతా దేవాలయాలు రాజకీయాలకు అతీతంగా దేవాలయాల ముందుండి దేవుని ప్రజలందరినీ ఉత్తేజపరుస్తూ దైవిక కార్యక్రమాలు చేస్తూ ఆధ్యాత్మిక కార్యక్రమాల వల్ల మమ్మల్ని అందరినీ తిప్పుతూ అట్లా అనేక గ్రామాల్లో ఆ గ్రామ పెద్దలే ఆ దేవాలయ కమిటీలకి నిర్మాతలుగా, ఆ దేవాలయాల అభివృద్ధికి ప్రధాన పాత్రధారులుగా ఉంటారు. రాజకీయాలకు అతీతంగా ఈరోజు కూడా మా తమ్ముడు, నాకు అత్యంత సన్నిహితుడైన గొట్టిముక్కల నాగేశ్వరరావుని దేవాలయ కమిటీ చైర్మన్గా ఎన్నుకున్నందుకు ప్రత్యేకంగా కమిటీ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మిత్రులారా, ఇక్కడ ఇప్పుడు దాకా మాట్లాడారు మా సోదరులు, మిత్రులందరూ. తాత్కాలికంగా కొన్ని కొన్ని పరిస్థితుల్లో బాధ ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ అంటే కూకట్పల్లిలో ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ఉండే. కాంగ్రెస్ పార్టీ అంటే వడ్డేపల్లి నరసింహరావు గారు, మా ధర్మారావు పటేల్ మా చిన్నప్పుడు. ఏదేమైనప్పటికీ దేవాలయ కమిటీ నిర్వహించే పెద్దలు మాత్రం రాజకీయాలకు అతీతంగా అందరినీ కలుపుకొని దేవాలయ అభివృద్ధికి, ఆధ్యాత్మిక కార్యక్రమాలకి, ఈ పండగలప్పుడు ప్రతి వ్యక్తిని గౌరవించే విధంగా నియమ నిబంధనలు పాటిస్తూ ఆ దేవాలయ అభివృద్ధి చేస్తే అప్పుడు మాత్రమే గ్రామానికి శ్రేయస్కరం, గ్రామానికి కూడా మంచి జరుగుతుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. కాబట్టి దేవాలయ ప్రాంగణం రాజకీయాలు తక్కువ మాట్లాడుకుందాం. దేవాలయ ప్రాంగణంలో భక్తి పారవశ్యంతో భక్తి మీద ఉందాం. అదేవిధంగా ఈ కొత్త కమిటీ కూడా ప్రత్యేకంగా నేను సూచిస్తున్నాం. ఎవరు ఎక్కడున్నప్పటికీ నాకు తెలిసి ఈ కమిటీలో మా శ్రీకాంత్ గారు ఒక్కడే ఉన్నాడు, మా శిష్యుడు కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ నుంచి కూడా నా వెంబడి తిరిగాడు, ఒక్కడే, ఈడొక్కడే. మిగతా అందరూ కూడా భక్తులు, దేవాలయ కమిటీ పెద్దలు. దేవాలయ కమిటీ ఎప్పుడు కూడా దేవాలయ అభివృద్ధికి అంకితం కావాలని ఇప్పుడే చెప్పారు మిత్రుడు నాగిరెడ్డి గారు. మా బండ రమేష్ అన్న అత్యంత భక్తుడు. ఆయన ఒక కమిటీ కట్టాడు, ఆయన ఏ కాంప్లెక్స్ కట్టినా అక్కడ దేవాలయం కడతాడు. ఇప్పుడు చూసారు, మేమందరం ప్యాంటు వచ్చి ఆయన పంచతో వచ్చాడు ఇవాళ పండగ అని చెప్పి. కాబట్టి ఆయన రాజకీయాల జోలికి పోకుండా ఏ గ్రామంలో ఉంటే ఆ గ్రామం వాళ్ళనే వాళ్ళ సలహాలు తీసుకుంటూ ఇక్కడ పూర్తి బాధ్యత గొట్టుముక్కల వెంకటేశ్వరుడు. ఈ కమిటీ పూర్తి బాధ్యత వెంకటే బాధ్యుడు, వెంకటనే మొత్తం తీసుకొని వెంకటే చేశాడు. కాబట్టి ఈ కమిటీ కూడా ఆ గ్రామంగా వెంకటే రేపొద్దున అభివృద్ధిలో కూడా వీళ్ళు తోడుగా ఉండి వీళ్ళు పాల్పంచుకుంటూ దేవాలయ కమిటీలో రేపు జరిగే కార్యక్రమాలకి 2-3 సంవత్సరాలు ఏం జరుగుతున్నాయో ప్రతి పండుగ కూడా అత్యంత వైభవంగా నిర్వహించి, గతంలో సూర్యారావు ఎంత బాగా చేశాడు నాగరాజ్, నువ్వు కూడా చిన్న వయసు అయినా సరే అదే భక్తి పారవశ్యంతో చేసి వీళ్ళందరూ మనసులు చొరవడానికి తెలియజేస్తూ మరొకసారి మీకు నా ప్రత్యేక అభినందనలు. God bless you, Nagaraj. Thank you very much.